యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము నందనవన పద్యకుసుమాలు అనే పుస్తకంలో కొన్ని పద్యాల గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. ఈ పద్యాలు రచించిన వారు హనుమాన్ నందనవనం. ఈయన అమెరికాలోని డల్లాస్లో ఉంటారన్నమాట. ఈయన నా ఆన్లైన్ కీబోర్డ్ స్టూడెంట్. ఆన్లైన్ ద్వారా అమెరికా నుండి కీబోర్డ్లో వాయించడం శిక్షణ తీసుకుంటున్నారు. మంచి కవి కూడాను. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఈయనకి ఈ ఉద్యోగంతో పాటు సంగీతం నేర్చుకోవడం, ఈ పద్యాలు రాయడం కూడా ఆయన హాబీ అన్నమాట. వారి కుటుంబం: భార్య విజయలక్ష్మి గారు, కుమారులు శశాంక్ అండ్ కుమార్తె శరణ్య. వారి తల్లిదండ్రులు శ్రీ నందనవనం శేషగిరిరావు గారు, శ్యామలాదేవి గారు. అలాగే వారి యొక్క గురువు గారు, అంటే ఈ పద్యాలు ఎలా రాయాలి, ఛందస్సుని ప్రధాన కదండి తెలుగు పద్యాలు రాయాలంటే, అందుకని అటువంటి పద్యాలు రాసే ముందు ఈ రాసే విధానం, తర్వాత ఈ పదాల అమరిక అవన్నిటి గురించి కూడా శ్రీ పూసపాటి కృష్ణ సూర్యకుమార్ గారు గురువు గారు ఉంటారు. హనుమాన్ గారి యొక్క గురువు గారు, వారి దగ్గర శిక్షణ తీసుకున్నారు. ఈ పుస్తకాన్ని అమెరికా నుంచి పంపించారు. మొన్న జూన్ 12, 2025న అమెరికా నుండి వారి యొక్క మామగారైన రియాలి ప్రసాద్ గారి కుటుంబం, మీకు వీడియో కూడా, వారితో కలిసిన వీడియో కూడా మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. హరి గారు, అలాగే వారి సహోదరైన నా గాత్ర విద్యార్థిని మాధవి గారు, వీళ్ళందరూ వచ్చారన్నమాట. అలాగే హరి గారు, అరుణ్ గారు, మాధవి గారు, వేణు గారు, వీళ్ళందరూ మన ఇండియా పర్యటనకు వచ్చినప్పుడు వారిలో కలవడం జరిగింది. అప్పుడు ఆ సందర్భంగా ఈ పుస్తకాన్ని అమెరికా నుంచి ఆయన గురువుగారు ఒకసారి మీరు చూడండి అని చెప్పి పంపించారు అభిమానంతో. ఇందులో కొన్ని పద్యాలు చదువుతున్న నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. మంచి చక్కని పదాలు ఉపయోగిస్తూ మంచి సాహిత్యాన్ని ఉపయోగిస్తూ రాస్తారన్నమాట. కొన్ని మనం చదువుకుందాం. ఫస్ట్ ప్రాథమికంగా వినాయక స్తుతి. శ్రీలు బుద్ధియు విద్యయు చిలుకు వేల్పు, నలుగు ముద్దను పుట్టిన నగజ పుత్రు, ఎలుక హయముపై ఏతించి ఏలు స్వామి, తలతు హేరంబునెప్పుడు కొలుతు మదిని. చాలా చక్కగా రాశారు విఘ్నేశ్వరుడి పైన పద్యం.
తర్వాత సరస్వతి మాత పైన కూడా పద్యం రాశారు. పలుకు పలికింపజేసడి పలుకులమ్మ, తలతు మది నిండ భక్తితో తలపుడెడగా, నెలమి మీరింగ కైసేయి ఎరుకనిమ్మ, ఎలతి పద్యములల్లగా నాదుకొమ్మ. అలాగే లక్ష్మీస్తుతి, లక్ష్మీదేవి మీద కూడా ఒక పద్యాన్ని రాశారన్నమాట. పాల మున్నీటి కూతురా పైడి నెలత, పాల పడితిని భక్తితో ఫలములిమ్మ, పాలకడలిని మెట్టిన పద్మచరిత, పాలముంచుట మరువక ఏలుమమ్మ. అలాగే గురువుగారిని స్తుతిస్తూ గురుస్తుతి కూడా రాశారన్నమాట. గురువు చెంతన కుదురుగా నెరుగు విద్య, దొరయుచుండును దిశలెల్ల ధరణి యందు, గురువు దీవెన దందడి దొరుకునేని, ఇరులు తొలగును విజ్ఞాన ఝరులు కురియా. చాలా అద్భుతంగా రాస్తారు. ఎందుకంటే చాలామంది గురు శిష్యులు ఉంటారు. గురువుగారు ఏంటంటే మంచి శిష్యులు దొరికితే బాగుందని చెప్పి కోరుకుంటారు. అలాగే శిష్యులు కూడా మాకు విద్య నేర్చుకోవడం మంచి గురువులు లభిస్తే బాగుండని చెప్పి కోరుకుంటారు. ఆ రెండు ఏటి మేళవింపు కలయిక అనేది చాలా అద్భుతం అనమాట. అలాగే జరిగేటప్పుడు ఆ విద్యార్థులు కూడా బాగా రాణించగలరు, గురువుగారు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తారన్నమాట. ఆ విధంగా అటువంటి అర్థాన్ని వచ్చే విధంగా మనకి ఈ పద్యంలో ఆయన రచించారన్నమాట. అలాగే తల్లిదండ్రుల గురించి కూడా మాతృదేవోభవ. తనదు తనువును పంచెడి త్యాగమూర్తి, నెనరు నిన్నగ చాలని నెమ్మి దీప్తి, కణము కమలేసుకైనను జనని ప్రాప్తి, మనుజ జాతికి మనుగడ మాతృభక్తి. అలాగే పితృదేవోభవ. కష్టపడుటయే మనిషికి కలిమి అనుచు, శిష్టపరులుగా మెలగుట శ్రేష్టమనుచు, నిష్టకరణములదుపున నిడుమటంచు, నిష్ట నేర్పిన తండ్రికి నిత్యనతులు.
అలాగే వారి ధర్మపత్ని గురించి కూడా చాలా చక్కగా సీస పద్యాన్ని ఆయన రచించడం జరిగింది. ఆ పద్యం కూడా ఒకసారి మనం చూద్దాం. కల్లపాలెము వారి కన్నుల కలికి అయి కురిపించెననలేని కూర్మి సుధలు, నందనవనమున నవనీతములు పంచి. నందనవనం చూసారు, ఎంత అద్భుతంగా రాశారు ఇక్కడ. నందన అనేది వారి ఇంటి పేరు అనమాట. నందనవనమున నవనీతములు పంచి నలుగురు నుతియించు నడత చూపే, నలివేని విరిబోని ఎనుల మిన్నయై హనుమ భక్తిని నిల్చి హనుమనుందే తల్లిని మరపించు దారగా నరుతించి అనురాగమును పంచ నమ్మయ్యే కలిమిలేములు చూడగ కలసి మెలసి ఎలమి నొందుచు నిరతము నెలమి బన్నచి విలువలొనరించి మెలగుచు విధుల నిరపు వెలయుచున్నట్టి భాగ్యమే విజయలక్ష్మి. అతని యొక్క శ్రీమతి గారి పేరు విజయలక్ష్మి కాబట్టి చివరికి విజయలక్ష్మి అనే పేరు కూడా అందులో పొందుపరచడం జరిగింది. చాలా చక్కగా సీస పద్యాన్ని కూడా రాస్తారు. చాలా అద్భుతంగా ఈ పద్యాలు రచించారు హనుమాన్ గారు. మీరు సంగీతం నేర్చుకోవడం కాకుండా ఇటువంటి కవిత్వం పైన కూడా మీకు మంచి అభిరుచి కలగడం చాలా, నా శిష్యులు మీరు అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఇంకా మీరు అనేక పద్యాలు రాస్తూ మన తెలుగు భాషకు ఉండే గొప్పతనాన్ని నలుదిశలా చాటివేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను అన్నమాట.